వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అసలు వచ్చే 3 వారాల పాటు బంగాళాఖాతంలో ఏం జరగబోతుంది? వచ్చే 3 వారాల్లో 3 అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉందా? ఆ అల్పపీడనాలు ఎప్పుడు ఏర్పడే అవకాశం ఉంది? ఆ అల్పపీడనాల ప్రభావంతో ఏ ఏ ప్రాంతాల్లో అధికంగా ఏ ఏ రాష్ట్రాల్లో ప్రభావం చూపించే అవకాశం ఉంది? ఆ అల్పపీడనాల్లో ఏమైనా కొన్ని వాయుగుండాలు తుఫాన్లుగా మారే అవకాశం ఉందా? అసలు ఏ సందర్భాల్లో ఈ అల్పపీడనాల వల్ల వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ముందుగా ప్రస్తుతం మనకి మొదటి అల్పపీడనం వచ్చేసరికి ప్రస్తుతం మనకి శ్రీలంకకి దగ్గరలో కొనసాగుతుంది. ఇది శ్రీలంకకి దిగువ ప్రాంతంలో కొనసాగుతుంది. దీని గురించి మనం గత వారం రోజులుగా చెప్తూనే ఉన్నాం. ఆ విధంగానే దీని ప్రభావంతో మనకి 17వ తారీఖు, 18వ తారీఖు, 19వ తారీఖు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు, చిత్తూరు జిల్లా, కడప జిల్లా, ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా, అన్నమయ్య జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనకి మరొక అల్పపీడనం, అంటే ఈ అల్పపీడనం వెంటనే మనకి ముఖ్యంగా 20వ తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. 22వ తారీఖు మరొక ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుంది. ఈ రెండు కలిసి ఒక భారీ వాయుగుండం లేదా తుఫానుగా మనకి 25వ తారీఖుకి మారే అవకాశం ఉంది. ఇది తుఫానుగా మారితే దీని పేరు సేనియార్ తుఫానుగా నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది ఎటువైపుగా ఉంటుంది? తమిళనాడు వైపుగానా, ఆంధ్రప్రదేశ్, లేదంటే బంగ్లాదేశ్, మయన్మార్ వైపుగానా అనేది మీకు తర్వాత వీడియోలో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే మరొక 5 రోజుల తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇది ఎక్కువగా మనకి ఏపీ లేదా తమిళనాడు వైపుగా వచ్చే అవకాశం ఉంది. దీని ప్రభావంతో మనకి 25వ తారీఖు నుంచి 29వ తారీఖు మధ్యలో ఇది ఎక్కడ తీరాన్ని తాకితే ఆ రాష్ట్రాల్లో వర్షాల వల్ల రైతులకి నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి రెండో అల్పపీడనం మనకి 20వ తారీఖు ఏర్పడి మనకి అది బలపడి 22వ తారీఖు తీవ్ర అల్పపీడనంగా, 24వ తారీఖుకి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. 25వ తారీఖుకి తీవ్ర వాయుగుండం లేదా తుఫానుగా మారే అవకాశం ఉంది. ఒకవేళ తుఫానుగా మారితే దీని పేరు సేనియార్ తుఫానుగా నామకరణం చేసే అవకాశం ఉంది. ఇక మూడో అల్పపీడనం వచ్చేసరికి మనకి డిసెంబర్ మొదటి వారంలో ఏర్పడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ వాయుగుండం లేదా సేనియార్ తుఫాన్ అనేది ఎప్పుడైతే తీరాన్ని తాకి దీని ప్రభావంతో వర్షాలు మెల్లిమెల్లిగా తగ్గుతాయి, అంటే దీని ప్రభావం 25 నుంచి 29 వరకు ఉంటుంది. దాని వెంటనే మనకి ముఖ్యంగా మరొక అల్పపీడనం డిసెంబర్ ముఖ్యంగా 1వ తారీఖు 2వ తారీఖు ఆ సందర్భంలో ఏర్పడే అవకాశం ఉంది. ఆ అల్పపీడనం కూడా తీరానికి 4వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో తీరానికి చేరుకునే అవకాశం ఉంది. అది వచ్చే మూడో అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి మొదటి అల్పపీడనం అనేది అల్పపీడనంగా కొనసాగే అవకాశం అయితే ఉంది. రెండో అల్పపీడనం అనేది బలపడి వాయుగుండం లేదా తుఫానుగా మారే అవకాశం ఉంది. అది ముఖ్యంగా మనకి 25వ తారీఖు నుంచి 29వ తారీఖు మధ్యలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఇక మూడవ అల్పపీడనం వచ్చేసరికి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. అది డిసెంబర్ మొదటి వారంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఈ మూడు అల్పపీడనాల్లో మనకి మొదటి అల్పపీడనం అయితే ఒక క్లారిటీ ఉంది, రెండవ వాయుగుండం లేదా తుఫాన్, మూడవ వాయుగుండం ఎటువైపుగా దీని గమనం ఉంటుందనేది మనకి రానున్న రోజుల్లో ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఒకవేళ ఏపీ తమిళనాడు వైపుగా 25వ తారీఖు వాయుగుండం లేదా తుఫాను వస్తే మాత్రం నష్టం కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా 100కి 100% ఇది ఎటువైపుగా వెళ్తుంది అనేది ఒక క్లారిటీ లేని పరిస్థితి. కాబట్టి ముందస్తుగా అప్రమత్తంగా ఉంటే చాలా చోట్ల నష్టాలు తగ్గే అవకాశం అయితే ఉంది. కాబట్టి వీలైనంత వరకు పూర్తిగా కూడా కోతల్ని 25 లోపులో ముగించుకోవటానికి ప్రయత్నం చేసుకోండి. ఇది ఓవరాల్గా వచ్చే 3 వారాల పాటు బంగాళాఖాతంలో 3 భారీ అల్పపీడనాలు ఏర్పడబోతున్నాయి. రైతులందరికీ నష్టాలు తగ్గించడానికి మనము గత 20 రోజుల నుంచి కూడా మీ అందరికీ అప్డేట్ ఇస్తూనే ఉన్నాం. ఆ విధంగానే రానున్న రోజుల్లో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. Thank you అండి.